రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
మా భూ
రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మా భూమి
వద్దురా త్రిపులారు, వద్దురా త్రిపులారు.
దేవరంపల్లి, మోహన్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్. మాది పాత అలైన్మెంట్ చిమ్మలదారి నుంచి ఉండే. చిమ్మలదారి అలైన్మెంట్ ఇప్పుడు కూడా మేము అది అలైన్మెంట్ కంపల్సరీ కేసీఆర్ టైంలో వచ్చింటే అది కూడా కన్ఫర్మే ఉండే. ఈ దేవరంపల్లి అలైన్మెంట్ వచ్చేసి దానికి దీనికి డిఫరెంట్ రెండే కిలోమీటర్లు. ఈ రెండు కిలోమీటర్లు జరపడానికి కారణం ఏంది అనవసరంగా? ఇప్పుడు అదే అలైన్మెంట్లో పోతే అందరికి మంచిగా ఉంటుండే. అందులో మళ్ళీ అది గుట్ట భూమి ఉన్నది, పట్టలేదు.
అలా లావణ్య అవుతుంది.
మళ్ళీ లావణ భూమి ఎక్కువ ఉన్నది, గుట్ట భూమి ఎక్కువ ఉన్నది. పర్యావరణం పర్ పర్మిషన్ తీసుకుని కూడా అందులో ఎక్కువ లేదు. ఇప్పుడు వీళ్ళకి ఏం తీసుకుంటే ఇట్లా మా మా ఊళ్ళోనే మూడు మూడు బావులు పోతున్నాయి. మూడు బావులు ఒక్కొక్క బావి ఇప్పుడు కొడితే ఐదు లక్షలు అవుతుంది. ఒక మూడు బావులు బోల్రు అయితే ఇంకా బోల్రు అయితే ఇంకా చెప్పండి.
బోర్రు బోర్రు బోర్లు కూడా నాలుగు బోర్లు పోతున్నాయి.
బావులు ఇప్పుడు ఒక్క బావి కొడితే మూడు నైనా ఐదు లక్షలు అవుతాయి.
మూడేళ్ళకి
మూడు బావులు పోతున్నాయి ఖచ్చితంగా.
ఐదు లక్షలు పంట పండే భూమి పోతుంది.
మళ్ళీ ఇప్పుడు ఈ అలైన్మెంట్ మార్చడానికి కారణం ఏంది? అదే అలైన్మెంట్లో పోతే అందరికి మంచిగా ఉన్నది. మళ్ళీ మా ఊరికి ఐదు వందల ఎకరాల లావణ పట్టు ఉంటుంది, పట్ట ఆరు వందల ఎకరాల పట్ట. పట్ట అంటే ఇట్లా పెళ్లి చేసుకునే కొంతమంది అప్పులు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒక మూడు వందల భూమి అమ్ముకున్నారు. ఇంకా మూడు వందల ఎకరాలు రైతులకు ఉన్నది. ఆ రైతులకు మూడు వందల ఎకరాల ఇప్పుడు ఈ రింగ్ ఈ అలైన్మెంట్ వల్ల ఒక వంద ఎకరాల దాకా పోతున్నది. రెండు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు ఎవరు బతుకుతారు? ఉన్నది వెయ్యి పదిహేను వందల మంది ఓటాలు ఉన్నారు. ఎట్లా బతుకుతారు చెప్పు? అందరికీ మనిషికి ఒక ఎకరా కూడా ఉండదు. అర్ధ ఎకరా అర్ధ ఎకరాలు ఎట్లా ఉన్నదే? అర్ధ ఎకరా రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇప్పుడు నాకు మూడు ఎకరాలు ఉన్నది. మరి మా నా పేరు మీద రెండు ఎకరాలు ఉన్నది. నా పేరు రెండు రెండు ఎకరాలు మొత్తం పోతుంది. రింగ్ రోడ్ అంటే ఇంకా అవతల చేనులో కూడా పోతుంది. నా రెండు ఎకరాలు వంగ అవతల చేనులోకి పోతున్నది. ఇప్పుడు ఆయన నంబర్ కూడా లేదు. ఆయన నంబర్ లేదు కూడా అవతల దాంట్లోకి పోతుంది రింగ్ రాయలు అంటే. ఆ రింగ్ రాయలు అంటే రెండు ఎకరాలు పెట్టి అవుతుందా, మూడు ఎకరాలు అవుతుందా, అది కూడా తెలియదు. ఎందుకు అనవసరం? ఇప్పుడు మొన్న న్యూస్ పేపర్లోనేమో second line second alignment confirm అని చెప్పారు. మ్యాపులనేమో థర్డ్ అలైన్మెంట్ చూపిస్తున్నది. అదే ఇప్పుడు సెకండ్ అలైన్మెంట్ అన్నప్పుడు అదే అలైన్మెంట్ చూపిస్తే అయిపోతుంది కదా, ఎందుకు థర్డ్ అలైన్మెంట్ చూపెట్టాలి? ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు పెద్ద మనిషి ఉన్నాడు, ఈయన దాగడ కాంటినెంటల్ హాస్పిటల్కి పోయింది. ఇప్పుడు ఆయన యాభై అరవై వేలు ఖర్చు అయినాయి.
రోడ్ వచ్చినాక హార్ట్ ప్రాబ్లం వచ్చింది.
ఏం అప్పుడు అప్పట్లో ఏం తెలుస్తుంది చెప్పు మనిషికి ఎట్లా వచ్చింది అన్నది?
ఆయన ఈయన బాగా అయింది.
హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఏం ఎట్లా తెలుస్తుంది? దాగనకు ఇప్పుడు ఏమైనా అయితే ఏమని పరిస్థితి, వాళ్ళ సంసారం ఎట్లుంటుంది? పెద్ద మనిషి పెద్ద దిక్కుంటేనే ఇల్లు మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక ఇంట్లో ఎవరికి ఏదేమైనా ఇప్పుడు వన్ వన్ సంసారం ఎట్లా, వన్ బతికి ఎట్లా, వాడి ఎట్లా పిల్లల జిల్లా ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నాకు ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు బిడ్డలకు ఇప్పుడు రెండు ఎకరాలు పోతే నా ఇద్దరు బిడ్డలు పెళ్లి ఎట్లా చేయాలి, ఎట్లా చదివించాలి? చదివినీకనే ఇప్పుడు లక్ష లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడు ఒకరిని చూసేవాడు ప్రైవేట్ అంటాడు, వాడు గవర్నమెంట్ లేదు చదివిస్తారు. మా ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ అంత మంచిగా లేదు మళ్ళీ స్కూల్ కూడా.
ఇప్పుడు ఒకరి చూసేవారు ఎవరైనా మార్కెట్ల ప్రకారం నడుస్తురు. కానీ ఇప్పుడు ఎట్లా చేయాలి? పెళ్ళిళ్ళు చేయాలి ఉన్న భూమి అంతా పోయినాక ఏ విధంగా ఎట్లా చేయాలి? వాళ్ళు ఎట్లా చదువుకుంటారు? ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు, మా నాయన భూమి రెండు ఎకరాలు ఓడగొట్టిన వాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఎవరైనా ఎవరు ఎవరు ఎట్లా ఒప్పుకుంటారు చెప్పండి? ఇప్పుడు పాత అలైన్మెంట్కి ఏమైంది? ఇప్పుడు అక్కడ తీసుకుపోనికి ఏమైంది? ఇప్పుడు ఆ రింగ్ రోడ్ నుంచి ఈ రింగ్ రోడ్కు మధ్యలో డిస్టెన్స్ నలభై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్ల వరకు అన్న డిస్టెన్స్. ఇప్పుడు నలభై కాకుండా యాభై పోతున్నది. యాభై కిలోమీటర్లు పెంచడానికి కారణం ఏంది? ఇప్పుడు అక్కడ నార్త్ సైడ్ ఏమో ఇరవై ఐదు కిలోమీటర్ల వరకే రింగ్ రోడ్ అలైన్మెంట్ ఉన్నది. మరి ఇక్కడ ఆల్రెడీ నలభై దాటి యాభై వస్తున్నది. యాభై ఇప్పుడు పరి కోటాకల యాభై దాకా వస్తున్నది. అంత దూరం తీసుకొనికే ఏంది? మీకు ఎవరు ఇచ్చిన అంత మాకు? ఇప్పుడు రాజ మీరు అధికారంలో ఉంటే అంత తీసుకుంటారా? ఎవరిని సన్న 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 రైతులు చిన్న రైతులు మనకి ఏంది మీ బాధ? ఇప్పుడు మా మా భూమి పోయినాక మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్లు నార్త్ సైడ్ ఎట్లా తీసుకున్నాం, మా సైడ్ నార్త్ సైడ్ కూడా అలైన్మెంట్ చేంజ్ చేయలేరు. ఈ దక్షిణం సైడ్ అలైన్మెంట్ ఎందుకు చేంజ్ చేసారు? దక్షిణం సైడ్ కూడా అలైన్మెంట్ చేంజ్ చేయొద్దు. ఇప్పుడు నార్త్ సైడ్ ఎట్లా అలైన్మెంట్ ఉందో సేమ్ అదే అలైన్మెంట్ మా దక్షిణ సైడ్ కూడా అదే అలైన్మెంట్, పాత అలైన్మెంటే ఉండాలి. కొత్త అలైన్మెంట్లో వద్దే వద్దు. ఇప్పుడు పాత అలైన్మెంట్లో లావణ భూమి ఎక్కున్నది, గుట్ట భూములు ఎక్కున్నాయి. అలా నువ్వు ఏ ఏ ఊరుకున్నావో అలా రైతులు తక్కువన్నారు, గుట్ట భూములు లావణ పట్ట ఎక్కున్నది. ఆ ఎవరు ఎక్కువ కూడా ఆస్తులు ఖరాబ్ అయ్యేది లేదల్లా. ఇలా మొత్తం బావులు బోల్రు మంచి మంచి పంటలు ఉరుమాలు పసుపులు పత్తులు పెట్టే భూములు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. ఈ భూమి మేము ఇడిచిపెట్టాం. పానాలు వస్తే జేసీబీ కింద అయినా వంతాం కానీ పానాలు ఇడిచిపెడతాం, కానీ మేము ఈ భూములు ఇడిచిపెట్టాము. మా భూమి జోలికి రావద్దు ఎవరు. ఇది మంచిగా కోరుకుంటున్నాం. నమస్తే చెప్పి కోరుకుంటున్నాం. మంచిగా కలెక్టర్ ఆఫీస్కి పోతే ప్రతీక్ జైన్ గారు వాళ్ళు లీవ్లు ఉండరు. మేము పోయినప్పుడు ప్రతీక్ జైన్ గారు లీవ్లు ఉండ్రి. మేము అనౌన్స్మెంట్ వచ్చినాక రెండు మూడు రోజులకు మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం. యాభై మంది పోయినాం. మా ఊరి దేవరంపల్లి విలేజ్ నుంచి యాభై మంది ప్రతీక్ జైన్ గారి దగ్గరికి పోయినాం. పోతే ఆయన ఏమన్నా సబ్ కలెక్టర్ ఏమన్నా అంటే మా సార్ లీవ్లు ఉన్నాడు, సార్ వచ్చినాక మీకు ఈ ఫామ్ మీకు ఇస్తాం, మీరు తెచ్చిరు కదా, మేము సార్కి ఇస్తాం, వచ్చినాక ఏమంటాడో చెప్తా, ఇన్ఫర్మేషన్ చేస్తాను అన్నాడు. ఇక మాకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు. సరే అది పోయిందని మేము ప్రసాద్ ఏరుకున్నాం. ప్రసాద్ ఏరుకోతే ప్రసాద్ ఏమన్నా అంటే మా ఊరు లీడర్ దొరకపోయింది. దొరకపోతే ఆయన ఏమన్నా అంటే నాతోనైతే ఏం కాదు, మీతోనైతే ఏదైతే అది చేసుకోమని అన్నాడు. అన్నాక మేము ఎక్కడ తలకాయలు పెట్టాలి, ఏం చేయాలి, మా మొక్కలు ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాలేదు.
ఓట్లు ఓట్లప్పుడు ఓట్లప్పుడేమో మా పబ్లిక్ను చూసుకుంటా ఇప్పుడు ఎందుకు
ముఖం చిన్నగా చేసుకుని వచ్చిన వికారాద్కి ప్రసాద్ ఆ మాట అంటే అతను. ఇక ఇప్పుడు ఇట్లా అయింది. మళ్ళీ మేము కేటీఆర్ దగ్గర కూడా కూడా మాట్లాడి కేటీఆర్ కూడా ఏమన్నా అంటే సెకండ్ అలైన్మెంట్ అయితేనే మంచిగా ఉంటుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది అని ఆయన కూడా అన్నాడు. మీకు ఏ ఏ విధంగా బాధ అయినా మేము హెల్ప్ చేస్తామని చెప్పిండు ఆయన కూడా. ఇక ఎన్ని అన్ని విధాలా మొరపెట్టుకున్నా కానీ ఈ సెకండ్ అలైన్మెంట్ అయితేనే మాకు అందరికి మంచిగా ఉంటుంది. ఈ థర్డ్ అలైన్మెంట్ మాకు వద్దు. మా భూమిలోకి వస్తే మేము అందరం వీణ పడైనా వేస్తాం కానీ భూమి మాత్రం ఇచ్చిపెట్టాం అంతే.
క్లూజన్ చేసేసారు మొత్తం కంప్లీట్.
అన్న ప్రతి ఒక్కరి దగ్గర దాకా తిరిగినాము. మాకు ఏంటంటే తీసుకున్నట్టు తీసుకోండి, బాధ లేదు. కానీ కాకపోతే ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరకు పోవాలి, ఎవరు రెస్పాన్స్ ఇస్తుర్రు, ఎట్లా పోతుంది, ఊరికేనే లేపేది పుకారు లేపుతుర్రా, మాకు ఏమీ అర్థమవుతలేదు. మా రింగ్ రోడ్ పోతున్నప్పటి నుంచి మాకు బాధ. ఇంట్లో మా అమ్మ వాళ్ళు కానీ ఎవరు కానీ మేము పండినాం. ఎవరి దగ్గరికి పోయినా కానీ ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అట్లా కాదు. ఇవ్వకుండా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చినాయి, మాకు ఏమైనా ఛాన్స్ ఉన్నది, పక్కకి వెంట వచ్చేటట్లున్నది, అలైన్మెంట్ తప్పిస్తామనే ఆలోచన మాకు ఎవరితోటైనా చెప్పే విధంగా మీరు ఆలోచన చేయండి. మాకు ఉన్నవే గవి భూములు, మేము అవి ఓడగొట్టుకుంటే మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు గోతుల గోతులు పడ్డాయి రోడ్లు. ఆ రోడ్ల సమస్య పట్టించుకోకుండా ఈ సమస్యను తెచ్చిర్రు. ఏమేం కాదనట్లేదు, కనీసం మాకు ఏదన్నా నిజానికి పోతుందా వస్తుందా ఏదో ఒకటి మాకు కంప్లీట్గా ఎవరి దగ్గరికైనా పోతే దాని మీద అవును ఇది అవుతుంది అనే విషయాన్ని మాకు చెప్పేటట్లన్నా ఇంతవరకన్నా పెద్దల దృష్టి దాకా పోనీయచ్చండి. మాకు ఏదన్నా న్యాయం జరిగేటట్లు చేయండి. పోతే కూడా మేము ప్రాబ్లం లేదు, కానీ కనీసం అన్న ఎవరి దగ్గరకు పోతున్నది అనేది కూడా తెలుస్తలేదు, ఎంత పోతున్నది అనేది తెలుస్తలేదు, మాకు ఎవరు రెస్పాన్స్ ఇస్తలేదు. మేము ఎవరి దగ్గరకు పోవాలి? ఎవరి దగ్గరికి పోయినా రేపు ఈరోజు మాపు అంటారు, కానీ దాని గురించి ఎవరు ఏం చెప్తలేరు. మా దగ్గర తెలియదు, మా దగ్గర తెలియదు, మా దగ్గర తెలియదు. లాస్ట్కి ఎవరు పెడతారు మరి దాన్ని, ఎవరు చేస్తారు?
మీది ఎన్ని ఎకరాలు ఉంది?
మాదే మొత్తం ఆరు ఎకరాలు ఉంటుంది. ఆరు ఎకరాలలో ఆరు ఎకరాలు పోతుందా, ఐదు ఎకరాలు పోతుందా, ఎంత చెప్తున్నాడు, ఏం కథ ఎవరికి తెలుస్తుంది. ఎవరేమి ఇచ్చినా కానమ్మా ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనము మంది దగ్గరికి పోయినా కానీ ఈ సమస్య తెలుతలేదు. ఈ సమస్య తెలియటట్లు పరిష్కారం చూపెట్టు. ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఇది పోతలేదు, అయ్యేదిలే పోతే పోయేదిలే అని ఒకరు అంటారు, అయితేనే లేదని కొందరు అంటారు, అవుతున్నది పోతున్నది రేపే పోతున్నది అని కొందరు అంటారు. మేము ఎక్కడ తిరగాలి?
అధికారికంగా ఎవరంటలే, ఉట్టిగా అనుడే ఉన్నదంట.
అధికారికంగా ఎవరు అంటలే, అనధికారికంగా అందరూ అంటున్నారు. మేము ఏడుకోవాలి, మేము దేని దేని మీద ధర్నా చేయాలి, ఎక్కడ పోవాలి, మాకేం అర్థం అవుతలేదు. మాకు దయచేసి దాన్ని కంప్లీట్గా చెప్పాలి, అది కంప్లీట్గా ఇట్లా పోతుంది, మాకు ఛాన్స్ ఉంటే పక్కకు జరిపేటట్లు ఆలోచన చేయండి.
సంగారెడ్డి త్రిబుల్ ఆర్ ఆఫీస్కి పోతే వాళ్ళకి మనకి ఏమీ రాలేదు అంటారు. హెచ్ఎండికి పోతే ఆడేవాడు ఉండడు. పోయొచ్చుడే. పాత అలైన్మెంట్ ఉంటేనేమో ఎవరి రైతులే తక్కువ పోతాయి, గౌటానే ఎక్కువ పోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్తగా పెట్టారు.
గవర్నమెంట్ ల్యాండ్లకించి పోయినా కానీ ఎవరైనా కానీ అంత హ్యాపీగానే ఉంటారు కదా.
పాతది పోయేటట్లే ప్రయత్నం మాకు, ఎందుకంటే ఇక్కడ ఉంది లావణి పట్ట ఉంది.
పాత అలైన్మెంట్స్ ఉన్నాయి, మూడు ఉన్నాయి మా పట్టా భూములకి, మా పక్క గిడ పట్టా భూములు ఉన్నాయి అందరికి. ఇప్పుడు వీళ్ళకి కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, రాయిరప్పల భూములకి పోతే మేము కూడా హ్యాపీగా ఉంటాం కదా. అట్లా కాకుండా ఏదో ఒకటి తీసుకొని వచ్చి దాన్ని ఏదో ఒకటి చేస్తున్నారు, ఏం అర్థమవుతలేదు అసలు.
మొత్తం సాగు చేసే భూమి దగ్గర పోతుంది ఇప్పుడు.
సాగులేని భూమి దునియా ఉంది ఇప్పుడు మా దగ్గర కూడా.
ఇప్పుడు ఫస్ట్ అలైన్మెంట్ మీదకి వెళ్ళి పోయింది అనుకో, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉన్నది ఆడ.
చించల్పేట గ్రామం, నవపేట మండల్, ఖుషీలాగా నవపేట మండల్ చించల్పేట నాది. నా పేరు కృష్ణారెడ్డి. నేను జేసీ చైర్మన్ ఎన్నుకున్నారు మా నవపేట మండలం అంతా. నేను వాళ్ళకి అండదండలు ఉండి ప్రతిరోజు ఇదే కార్యక్రమం నడిపిస్తున్నాం మేము. ఎందుకంటే భూములు పోయేటోళ్ళం బీదోళ్ళం, బాగా గుద్దవలసి లక్షల లక్షల లక్షలు ఉండి వందల ఎకరాలు ఉన్న రైతులు ఎవరు లేరు ఇక్కడ. అందరు కూడా అర్ధ ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు ఉన్నారు. దయచేసి ఈ రైతుల భూమి తీసుకోవద్దని దేవరంపల్లి ఊర్లోకి వచ్చి, చక్రంపల్లి దేవరంపల్లి ఊర్లోకి వచ్చి వాళ్ళను కలిసి మాట్లాడదలుచుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటివరకు మేము కలవలేదు. ఇప్పుడు కలిసి వాళ్ళ ఆవేదన మాకు అర్థమైంది. భూమి ఇయ్యము, మా ప్రాణాలైనా పోయినా సరే కానీ భూమి ఇయ్యమని ఓ తాత చెప్తున్నాడు. ఈ తాత ఎంత ఎనభై ఏళ్ళ వయసు ఉంది తాతది. ఆ తాత ఆవేదన గమనించి రేవంత్ గారు మీరు దయచేసి ఈ భూమిని తీసుకోకండి, తీసుకుంటే తాత మీద ఒట్టు, నీకు నాయనుడో తమ్ముడు అన్నుడో, నీకు పెద్ద పల్లెకనుకో చిన్న పల్లెకనుకో, ఆ పెద్ద మనిషి ఆవేదన చూసైనా నీవు కనీసం భూమి జోలికి రాకండి. వచ్చిన ఏడల ఆ తాత ఏమన్నాడు, మందు దాకా చచ్చిపోతా అంటున్నాడు. ఇప్పుడే చెప్పిండు మన అందరి ముంగట. ఆయనకి ఇంకా పేపర్ తెలియదు, ఫోను తెలియదు, మను తెలియదు. తెలుసుకుని ఎవరినో చిన్నోనో పెద్దోనో అడిగి భూమి పోతుందని బాధపడి మన దగ్గరికి వచ్చిండు.
మీరు ఇంతనైనా గ్రహించండి. ఇంతనే గ్రహ ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ప్రజలు ఇంత మోసం చేసేందుకు మీరు ప్రజలను మోసం చేయదు కదా. ఒకవేళ తీసుకుందాం అనుకుంటే మీరు ఊర్లోకి రండి, మండలికి రండి, వికారాబాద్ కూర్చుందాం రా. రేవంత్ రేవంత్ రెడ్డి గారు వికారాబాద్ డిస్ట్రిక్ట్ కూర్చుందా, ఎవరు భూమి తీసుకుంటావో ఎవరిది ఎవరు తీసుకుంటావో చెప్పు ముందుగా. ఏదో లైన్గా వచ్చి వాది తీసుకుంటా వీని తీసుకుంటా ఊరందరినీ గత్తలు చెప్తున్నారు. ఎందుకంటే మీరు వికారాబాద్ని ఆఫీసర్లను పంపి మళ్ళీ మా మా రైతులను తోలి మా రైతులను పిలిపి ఊరుకు పది మందిని పోతాం, కూర్చుంటాం, మాట్లాడతాం, ఏ భూమి పోతుంది, ఎవరిది పోతుంది, ఎంత పోతుంది అని మాకు కార్యం చెప్పండి.
హార్ట్ ప్రాబ్లాలు వస్తున్నాయి.
ఇప్పటి వరకు కనీసం అంటే ఒక్కొక్క ఊర్లో ఒక పది మంది గుండెపోటు వస్తున్నది, లేకపోతే హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతున్నారు. చచ్చిపోతే కూడా ఇంటికాడేస్తారు. అది నువ్వు గ్రహించాలి ఇప్పటి కూడా. అది దయచేసి మీరు ఇప్పటి కూడా మీరు ఈ అలైన్మెంట్ మార్చి ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడ చేసారో అక్కడ తీసుకపోండి.
పిల్లల్ని ఇచ్చేటోళ్ళు పిల్లల్ని ఇస్తలేరు, భూములు పోతున్నాయి.
లేదంటే మొత్తం బంద్ చేసుడు కాదు, కనీసం అంటే ఒక వందల మంది వేల మంది పాదయాత్ర చేసి మీ ఇంటికి వస్తాం, నీ ఇంటి ముట్టాడిస్తాం, నీ ఆకిలో చేస్తాం, ప్రతి దానికి నువ్వే నువ్వే కారణం అవుతావు. చూడండి, ప్రతి ఒక్క పెద్ద మనిషి, ప్రతి ఒక్క ఆడపిల్ల, ప్రతి ఒక్క చిన్న ఐదేళ్ల పిల్లలు కూడా మాట్లాడుతారు, మేము చేస్తాం, మా భూమి పోతే ఎట్లా బతకాలంటారు. వాళ్ళు కూడా లైన్లో నడిపిస్తాం మీ ఇంటి దాకా. మధ్యలో చనిపోతే ఎవరితో కారు మాట్లాడలేకపోతే ట్రాక్టర్ ఉన్నాయి మా తాన, ట్రాక్టర్ తీసుకొచ్చి నీ ఆకిట్లు ఇస్తాం. చూడండి, అంత పెద్ద చర్చ చేస్తున్నాం. మా భూమితో తీసుకునే తలుచుకుంటే మాకు చెప్పండి, మమ్మల్ని విలువండి, వస్తాం, మాట్లాడతాం. కానీ అపోలు వద్దు, ఎవరిది పోతున్నది క్యారెట్ మాకు ఇవ్వండి, అది ఆలోచన చేయండి మీరు. లేదంటే ఇక మీ ఇష్టం, మీరు అక్కడ మేము ఇక్కడ చూసుకోండి సార్. దయచేసి మా జోలికి రాకండి.
ఇద్దరు మనమలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఉన్నది భూమి అంత పోతే మేము ఏమి చేస్తాము, ఎందుకు పోతాము, ఎట్లా బతుకుతాము మేము, ఏం సంసారం చేస్తాము మేము, ఏమిటి మీద ఉందము చెప్పు. మా భూమి మొత్తం పోతున్నది, ఊరు మొత్తం పోతున్నది, ఊళ్ళకి వెళ్ళి పోయింది న్యాయం ఉన్నది. మేము బతుకుదేం లేదు, మాకు ఎవరికి లేదు.
అని గెలిపించింది కష్టమైంది.
మా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఏ కంపెనీలో పోయి బతుకుతుంది మేము, కంపెనీ లేదు మా దేశాన. రొట్టె తుంకలు బతుకుతున్నాము, రొట్టె తుంక చేసుకొని బతుకుతున్నాం సార్ మేము. ఇది మేము ఖరాబ్ అవుతున్నాం, మేము ఈ ఊళ్ళో ఉండొద్దు. మేము వచ్చి ఆయననే ఉండాలి, ఆయననే చేయాలి, ఆయన కష్టపడాలి, ఆయన ఉండి ఆయన రోడ్డు పోస్తా అంటున్నా పోయాలి. మేము ఉండము ఊళ్ళో లోపల బతకం మేము. ఎక్కడన్నా పోయి మాకు ఏ రమణము చూపిస్తారో చూపియాలి. మేము కోపం వస్తుంది మాకు. మేము మా పిల్లలు దేశానికి అవుతున్నారు, నా కోడలు రాలే, నా కొడుకులు రాలేరు. ఇంకా మేము బతుకుతున్నాము, చేసుకొని బతుకుతున్నాము. కన్నా కంపెనీలకు పోదామంటే కంపెనీలు కూడా లేవు మా దేశాన.
ఆ రోడే వద్దు, మేము రోడ్ ఎక్కేదిలే, రోడ్ వద్దు మాకు.
రోడ్ వచ్చి మాకేం చేస్తుంది? మా రోడ్ ఎక్కి మేము రోడ్లు మీకే బండ్లు ఉండవన్నదా? మేము ఏమిటికి బతుకుతాము, మేము ఎందుకు ఉందము, మేము ఏమికి భూమి మీద బతికి ఏం లాభం?
మేమేం జాబులు చేసేది ఏం లేదు.
మేము మేము మందు తాగి చచ్చిపోతాము. మేము ఉండి లాభం లేదు, మేము ఉండి లాభం లేదు. మేము మందు తాగుతాము, అందరం కలిసి మందు తాగుతాము.
మేము ముందు దాని మందే తాగుతాం. మా పిల్లలకి ఏం చూపిస్తాము? మేము ఏం చేపియాలి? ఎందుకు వచ్చిండు నన్ను మంత్రాన్ని వచ్చి రెండేళ్ళకి ఎక్కి రెండేళ్ళు వేసి ఆలేస్తున్నారు. ఆయన ఇచ్చే పైసలు మాకు ఏమన్నా పెయ్యి కొడతాయా? మా భూములు పోయినాక మేము భూములకి ఏం బతుకుదాము? మేము పోనీయం, భూమి పోనీయం.
ఎన్ని ఎకరా
మేము చచ్చిపోతారు, ఒకరు చచ్చిపోయినా కానీ సరే మేము పెద్ద మంత్రం చచ్చిపోతే మానే.
నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు మనుమలు ఉన్నారు. ఒక కొడుకు పెళ్లి చేయను, పిచ్చి పుక్కోడు అయ్యిండు ఒక కొడుకు.
మీ కొడుకు
నా భూమి పోతుంది అంట, రావులో లేచి కూలి పోతలేను నేను. కూలి పోయేటోళ్ళమే కానీ కూలి పోతలేను నేను.
నీది ఎన్ని ఎకరాలు ఉంటుంది భూమి?
ఎకరా భూమి ఉన్నది మాకు,
పల్లె ప్రకృతి సరే అన్న, పెద్దమ్మ
మొత్తంలో ఎకరానేనా?
రెండు ఎకరాలు ఉన్నది, రెండు ఎకరాలు ఉన్నది.
న్యాయం మేము అందరం.
కొన్నాం, ఆ భూమిని కొన్నాం, ఒక్కొక్క రూపాయి వేసి కొన్నాం మేము, కష్టపడి కొన్నాం మేము.
హలో అన్న.
ఇప్పుడు
ఉప్పు బుక్కినా కారం నాకినా
ఇప్పుడు మీ పెద్ద కొడుకు ఏం చేస్తాడు?
ఏ అడ్డమైన పని చేసుకుంటాడు. అడ్డమైన ఆయన సారు అడ్డమైన పని చేసుకొని
మీ భర్త
రాములు ఆయన వ్యవసాయం చేసుకుంటాడు.
ఏం చేస్తాడు ఆయన?
కూలి పోతాడా?
సాకాలు రాములు కూలి పోయి బతుకుతున్నాం మేము.
ముప్పై గుంటలు ఉన్నది, ముప్పై గుంటలు పోయి.
బట్టలు ఉతుకుంటున్నాం, ఊర్లో బట్టలు ఉతుకొని బతుకుతున్నాం. రొట్టెతో కాడుకొచ్చుకొని తింటున్నా. ఇప్పటికి తింటా నేను, ఇప్పటికీ డిమాండ్తో పోను నేను. ఆ ముత్యమంత భూమి పోయినాక ఏడో బతకాలి మేము.
సాకలు మాకలు మొత్తం పోతుంది,
మీకు మళ్ళా
సాకలు మంగళంలో మొత్తం పేదవారు అందరు పోతున్నది భూమి.
అందుబాటులో పోతుంది.
మీకు బయట
బలిచిన వాళ్ళు ఎవరు లేదు, పేదలమే ఉన్నాం. కాపులు కూడా పేదోళ్ళే, వాళ్ళందరు కొడుకులు బిడ్డలే. నాకు కూడా వాళ్ళు కూడా కొడుకులు బిడ్డలే. అంత సగం రొట్టి నాకు సగం ఆటది ఒక రొట్టి ఇస్తారు వాళ్ళు కూడా.
ఇంకెవరన్నా మాట్లాడు.
వాళ్ళు వచ్చి ఆమె మాట్లాడి మాట్లాడు.